హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? చూసారా ఇక్కడ పింపుల్ ఎలా వచ్చిందో ముక్కు మీద. టైటిల్ అందుకే చెప్పానండి, హెల్త్ కేర్ కానీ స్కిన్ కేర్ కానీ ఎంత తీసుకున్నా వీటి పని వీటివే. ఎంత ఆపుదాం అనుకున్నా అవి ఆగనివి కదా, ఏం చేస్తాం చెప్పండి. సో సమ్మర్ అంటేనే ఇంకింతే, పింపుల్స్ ఇంకా పోవు కదా, ఎర్లీగా పోవు. అండ్ టైం అయితే 7 అయింది. పిల్లలైతే ఇంకా లేవలేదు. వాళ్ళు లేచేలోపు నేను చాలా స్లోగా మాట్లాడుతూ వీడియో అనేది చేస్తున్నాను. యాక్చువల్గా నేను చాలా స్లో మాట్లాడాను అనమాట, అందుకోసం మీకు వినిపిస్తారు లేదా అని చెప్పి నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఈరోజు చాలా అంటే చాలా వర్క్స్ ఉన్నాయి కిచెన్లోని. సో ఏంటంటే డీటాక్స్ వాటర్స్ అని, మింట్ వాటర్ అని, తర్వాత ఫ్రూట్స్ కట్ చేయాలి, టిఫిన్స్ ప్రిపేర్ చేయాలి, మావయ్య గారు వస్తారు, అండ్ 2 కర్రీస్ ప్రిపేర్ చేయాలి. కిచెన్లో ఇంకా వర్క్ ఉంటూనే ఉంటుంది. బట్ కిచెన్లోకి వెళ్ళాలంటే ముందుగా అయితే భయం వేస్తుంది. పిల్లలు లేచేలోపు నా వర్క్స్ ఇంకా ఉన్నాయి, అవన్నీ చేసుకుని నేను మిమ్మల్ని తర్వాత కలుస్తా అని చెప్పి అక్కడితో ఆ బిట్ అక్కడ కట్ చేసి, ఇంకా చూడండి ఉదయాన్నే వర్క్ స్టార్ట్ చేయాలి అంటే ఫ్రిడ్జ్ కనీసం ఒక 6 to 8 minutes అలా ఉంచుతాను అనమాట. డోర్ ఓపెన్ చేసి అవసరమైనవన్నీ కూడా నెమ్మదిగా బయట పెట్టేస్తాను. అంటే కిచెన్ పక్కనే కానీ అన్నిసార్లు తిరిగే ఆప్షన్ లేకుండా ఇంకొకేసారి ఏమేమి కావాలి, వెజిటబుల్స్ అంటే కుక్ చేయాలి కదా, అండ్ తర్వాత వాళ్ళకి బ్రేక్ఫాస్ట్కి ఏం ప్రిపేర్ చేసుకోవాలి, అండ్ కీరా, క్యారెట్, మింట్ వాటర్కి సంబంధించి అండ్ డీటాక్స్ వాటర్స్కి సంబంధించి ఏమైతే కావాలి వెజిటబుల్స్, ఫ్రూట్స్ అన్నీ కూడా ఒకేసారి తీసేసుకుంటాను బయటకి. పాలు తోడు పెట్టాలి కదా, పెరుగు అలానే కాచి ఉంచినటువంటి పాలు ఉంటాయి కదా ఒక బౌల్లోని. సో అవన్నీ తీసి రెడీ చేసుకుని వన్ బై వన్ అన్నీ కూడా మళ్ళీ కిచెన్లోకి షిఫ్ట్ చేసుకుంటాను అనమాట. డైలీ ఇదే జరుగుతుంది. బట్ ఎందుకులే కొన్ని కొన్ని అని చెప్పి నేను చూపించను. బట్ సర్లే మనం చూపించని వేలో కూడా ఒక్కొక్కసారి వీడియోస్ షూట్ చేస్తే చాలామందికి కూడా యూజ్ అవుతుంది కదా, అనుకుంటారు కదా మేము కూడా ఇలానే చేస్తాం అంటే రొటీన్లో ఇది ఒక భాగం. సో మోటివేషన్గా అనిపిస్తుంది మేబీ చూస్తే అని చెప్పి ఎందుకో చూపించాలనిపించింది. సో ఇది మాట. మార్నింగ్ అయితే పూజ అనేది చేసుకున్నాను చూసారు కదా. అండ్ తర్వాత అయితే పిల్లలకి ఈరోజు ఇడ్లీ పిండితోటి నార్మల్గా అట్టులాగా వేసేసి చట్నీ చేశాను. ఆల్రెడీ మింటి వాటర్ అయితే ఇక్కడ నేను ఒక జార్లో ప్రిపేర్ చేశాను. ఏమీ లేదండి, ఒక గుప్పెడు ఈ పుదీనా ఆకుల్ని తీసుకుని మంచిగా వాటర్తో వాష్ చేసి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని ఒక కంటైనర్లో వేసుకుని పుదీనా ఆకుల్ని వేసి మంచిగా పక్కన పెట్టేసుకుంటే 5 లేక 6 గంటల తర్వాత మంచిగా మనం సిప్ చేసి తీసుకోవడమే. అండ్ డీటాక్స్ వాటర్కి సంబంధించి సేమ్ అలానే 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని మరొక కంటైనర్లో తీసుకుని అందులో ఈ ఆరెంజ్ పీసెస్, కీరా పీసెస్ అండ్ తర్వాత లెమన్, కావాలనుకుంటే ఇందులో కూడా మనం మింట్ అనేది వేసుకోవచ్చు, కొన్ని లీవ్స్ అనేది. అండ్ తర్వాత ఈ జింజర్ ఉంటుంది కదా దాన్ని కూడా. సో అన్నింటినీ కూడా మంచిగా చాప్ చేసేసి వాటర్లో అలాగా వీటిని కూడా 5 లేక 6 గంటల పాటు పక్కన పెట్టేసుకుని మింట్ వాటర్ తీసుకున్న 30 మినిట్స్కి మనం ఈ డీటాక్స్ వాటర్ని కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా సమ్మర్ టైంలో చాలా చాలా బాగుంటాయి, మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఆల్రెడీ మీరు ఇవన్నీ కూడా మన డైట్ వీడియోస్లో చూసే ఉంటారు. ఫాలో అవుతున్నారా ఇంకా లేదా, ఎక్కడైనా స్కిప్ చేసేసి మానేస్తున్నారా? తీసుకుంటూ ఉండండి, చాలా మంచిది. అండ్ తర్వాత అయితే నేను ఇక్కడ సాఫ్రాన్ వాటర్ తీసుకుంటున్నాను అనమాట. ఈ మధ్యన అయితేని స్కిన్కి చాలా మంచిది అని చెప్పి చూసాను. అందుకోసం ఎర్లీ మార్నింగ్ 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని వామ్ వాటర్ తీసుకునేదాన్ని కదా గోరువెచ్చని వాటర్లో. సో అందుకోసం నేను అలా ఈ సాఫ్రాన్ అనేది మా వారి చేత తెప్పించుకుని అందులో కొన్ని వేసి అలా నానబెట్టి ఉంచుకుని ఒక 10 మినిట్స్ తర్వాత తీసుకుంటున్నాను. చియా సీడ్స్ వాటర్ అండ్ తర్వాత బాదం అయితే నైట్ నేను సోక్ చేసి ఉంచుతాను, అవి బ్రౌన్ రైస్ కూడా నానబెట్టి ఉంచాను. ఇంకో పక్కనైతే కర్బూజా పీసెస్ని కట్ చేసి ఉంచాను అనమాట. సో టోటల్లీ మార్నింగ్ రోజు ఇదే వర్క్ ఉంటుంది. అండ్ ఇదేంటంటే ముందు రోజు నైట్ నేను కొన్ని కాబూలీ శనగల్ని, అలానే ఇంకొక పక్కనైతే ఈ వేరుశనగ గుళ్ళు ఉంటాయి కదా సో అవి, అండ్ ఇంకొక పక్కనైతే రాజ్మా. సో టోటల్లీ అన్నీ కూడా కొద్ది కొద్ది క్వాంటిటీలో ఒక 2-3 గుప్పెళ్ళు క్వాంటిటీలో తీసుకుని వాటర్తో నేను మంచిగా వాష్ చేసేసి సోక్ చేసి ఉంచాను. నైటే నేను ఇవన్నీ నానబెట్టి ఉంచాను. మార్నింగ్ కల్లా ఏంటంటే అవన్నీ మంచిగా ఇంకొకసారి వాటర్తో వాష్ చేసేసి వాటర్ అంతా తీసి ఇలా ప్రెషర్ కుక్కర్లో వేసుకుని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అనేది ఇందులో ఇంక్లూడ్ చేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని తర్వాత నేను ఒక 4 విజిల్స్ వేయించుకున్నాను. అండ్ విజిల్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రెషర్ పోయాక వీటిని కొంచెం కూల్ చేసి అందులో ఉన్నటువంటి వాటర్ని తీసేసి తర్వాత మనం అవన్నీ కూడా నేను స్టోర్ చేసి ఉంచుకుంటాను ఒక 3 డేస్కి అలా నాకు. ఎందుకంటే ఇదేంటంటే డైట్లో ఉన్నప్పుడు చాలా మంచిది కదా, ఇలాంటివన్నీ కూడా ప్రోటీన్ ఫుడ్ తీసుకోవడం మంచిది కాబట్టి డైట్లో ఉన్నప్పుడు నేను అయితే ఈవినింగ్ టైంలో స్నాక్గా కానీ లేదు అంటే నైట్ డిన్నర్గా కానీ ఏదైనా తీసుకోవడానికి ట్రై చేస్తాను అనమాట. కొద్దిగా తీసుకుని అయితే మనం చాట్లాగా తీసుకోవచ్చు, లేదు అంటే కొన్ని వెజిటేబుల్స్ సలాడ్స్ అన్నీ కూడా మిక్స్ చేసి మంచిగా తీసుకోవచ్చు అనమాట. లేదంటే మనం ఇలా ప్లెయిన్గా కూడా తినచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. సో టోటల్లీ మూడింటిని కలిపి మీరు ఇంకా కావాలనుకుంటే ఇంకొన్ని ఇంక్లూడ్ చేసుకోవచ్చు. అంటే మనం స్ప్రౌట్స్, ఈ నార్మల్ బ్లాక్ శనగలు ఉంటాయి కదా దేవుడి దగ్గర పెట్టుకుంటాం, ఆ శనగల్ని కానీ తర్వాత పెసలు కానీ, సో వీటిని కూడా మనం స్ప్రౌట్స్ లాగా ప్రిపేర్ చేసుకుని అన్నింటినీ కలిపి కుక్ చేసేసుకుని నేను ఆల్రెడీ ఇలా ఒక గ్లాస్ కంటైనర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక 3 డేస్కి నేను ఉంచుకుంటున్నా. మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడే కొద్ది కొద్ది క్వాంటిటీల్లో మనం వీటిని ముందు రోజు నైట్ సోక్ చేసి నెక్స్ట్ డేకి విజిల్స్ వేయించుకుని తినాలన్న రోజు ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదు అంటే కనుక ఇంకా ఒకేసారి నేనైతే 3-4 డేస్కి సంబంధించి స్టోర్ చేసి ఉంచుకుంటున్నాను అనమాట ఎక్కువ క్వాంటిటీలో. కావాలనుకుంటే పిల్లలకి కూడా పెట్టచ్చు, చాట్లాగా చాలా ఇష్టంగా తింటారు. అవన్నీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నేను మీకు. అండ్ ఈ క్లిప్పింగ్ ఏంటి అంటే యాక్చువల్గా రీసెంట్గా మనకి ఎలక్షన్స్ జరిగినాయి కదా, ఎలక్షన్స్ రోజునాడు ఓటు వేయడానికి వెళ్తాం కదా అందరం. సో అదే రోజునాడు నేను ఓటు వేసి వచ్చాను. సో అది నాకు ఎందుకో చూపించుకోవాలని అనిపించింది ఆ క్లిప్పింగ్ అనేది, ఒక మెమరబుల్గా ఉంటుంది అని చెప్పి. సో మంచిగా అలా జడ అనేది వేసుకుని లాంగ్ హెయిర్ తోటి అలా మంచిగా ట్రెడిషనల్గా వెళ్ళి వేసి వచ్చేసాను అనమాట. ఎందుకో ఈ లుక్లో వీడియో అనేది చిన్నగా ఒకసారి షూట్ చేసుకుని మనం ఇంక్లూడ్ చేసుకుందాం ఏదైనా వీడియోలో అని చెప్పి ఇంతవరకు టైం పట్టిందన్నమాట. ఈ వీడియోస్లో ఇంక్లూడ్ చేద్దామని ఇంకా యాడ్ చేసేసాను. ఓకే, ఈరోజు వంటలోకి వెళ్ళిపోదాము. ఈరోజు అయితే నేను శనగపప్పు బీరకాయ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. దానికి కొంచెం ముందుగా తాలింపు అనేది వేసుకోవాలన్నమాట. ఆయిల్లోని ఈ జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చిని వేసేసుకుని వాటిని కూడా మగ్గించుకుందాము. కావాలనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు, ఆప్షనల్. అండ్ టమాటా కూడా కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. సో కర్రీ అనేది మన చాయిస్బుల్గా మంచిగా టేస్టీగా ఎలా కావాలనుకుంటే అలా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొద్దిగా పసుపు వేసాను చిటికెడు. ఆల్రెడీ కర్రీ ప్రాసెస్ మన ఛానల్లో నేను షేర్ చేసే ఉంటాను, ఖచ్చితంగా చేశానని అనుకుంటున్నాను. పొరపాటున ఇన్కేస్ ఏదైనా చెప్పడం మర్చిపోయాను అనుకోండి, ఎలా ప్రిపేర్ చేశారు ఏంటని ఖచ్చితంగా అడుగుతారు. నేను అందుకోసం వాయిస్ ఓవర్ ఇవ్వాలని అనుకున్నాను. నార్మల్గా అయితే మీరు బ్యాక్గ్రౌండ్లో చూస్తూ ఉంటుంటే చాలామందికి ఐడియా వచ్చేస్తుంది ఎలా ప్రిపేర్ చేస్తాం ఏంటి అని అన్నది. బట్ ఈ సమ్మర్ టైంలో బీరకాయలు అనేవి తెప్పించినప్పుడు కట్ చేసే ముందు చిన్నగా ఒకసారి అంటే కట్ చేసి చిన్న ముక్క టేస్ట్ చేయండి, చేదుగా ఉంటే బీరకాయలు పక్కన పాడేయండి, దేనికి పనికిరావు. బీరకాయ ముక్కల్ని కమ్మగా ఉన్నాయని అనిపిస్తే కర్రీకి ఉపయోగపడతాయి అన్నమాట.
అండ్ అలా ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత ఈ శనగపప్పుని అండ్ అలానే ముందు రోజు నైట్ శనగపప్పుని నానబెట్టి ఉంచుకున్నాను అనమాట, పచ్చి శనగపప్పుని ఉదయానికల్లా కర్రీ ప్రిపేర్ చేయాలని చెప్పేసి. అండ్ ఇందులో బీరకాయ ముక్కల్ని కట్ చేసిన బీరకాయ ముక్కల్ని శనగపప్పుని కూడా వేసేసి కొద్దిగా సాల్ట్ అండ్ అలానే కారం కూడా వేసి నేను 3 విజిల్స్ వేయించుకున్నాను. 2 are 3 whistles వేయించుకుంటే కర్రీ కంప్లీట్ అయిపోతుంది. అలానే కర్రీలో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని అనేది మీరు కొంచెం వేసి విజిల్స్ వేయించండి. ప్రెషర్ పోయిన తర్వాత కర్రీ దగ్గరికి ఎగిర్చుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే కర్రీ రెడీ అవుతుంది. అండ్ ఈ కర్రీ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అరటికాయ టమోటా కర్రీ అనేది కూడా ప్రిపేర్ చేశాను. సో 2 are 3 curries ఖచ్చితంగా ప్రిపేర్ చేస్తాను, మావయ్య గారు వస్తారని చెప్పాను కదా. అండ్ రైస్ అయితే వాళ్ళ కోసం కుక్ చేశాను. నేనైతే బ్రౌన్ రైస్ కుక్ చేసుకుంటాను, ఆల్రెడీ సోక్ చేశాను కదా ఉదయాన్నే. అండ్ మజ్జిగ చారు కూడా కాంబినేషన్లో ఇది ప్రిపేర్ చేశాను. సో ఈరోజు అయితే లంచ్ రెసిపీస్ ఇవ్వండి. పాలు కూడా కాచి పక్కన పెట్టేశాను. ఓకేనండి, నా వర్క్స్ అన్నీ కూడా మంచిగా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత మావయ్య గారు అయితే వచ్చారు. ఆయనకి టీ పెట్టించాను. పిల్లలు మావయ్య గారు వాళ్ళు టీవీ చూస్తున్నారు. సో ఈరోజు మావయ్య గారు వస్తున్నప్పుడు మా చెట్టి మామిడికాయలు తీసుకొచ్చారు, కలెక్టర్ కాయలు. బంగినపల్లి కాయలు ఇంకా అవ్వలేదు అనుకుంటా మా తోటల్లోయి. సో లాస్ట్ ఇయర్ అనుకుంటా నేను మీతో షేర్ చేసుకున్నాను కదా, మా మామిడి తోటల దగ్గరికి మిమ్మల్ని అందరినీ తీసుకుని వెళ్ళి చూపించి వీడియోస్ షేర్ చేశాను కదా, మా వారు కూడా ఉన్నారు అప్పుడు. అండ్ అలానే మా చెట్టి పనసకాయకి తొనలు అనేవి మంచిగా ఓపెన్ చేసి తీసుకొచ్చేసారు. సో అన్నీ కూడా మా ఫ్రెండ్స్కి అవి ఇవ్వడానికి ప్లేట్స్లో అవి పెట్టేసాను అనమాట. కొన్ని బాక్స్లో ఉన్నాయి, మేము తిన్నాం ఇంట్లో. ఓకే, మార్నింగ్ అయితే మీరు చూసారు కదా, ఇక్కడ కర్బూజా పీసెస్ అనేవి కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. కొంచెం టైం తీసుకుని ఆ పనులన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు నేను జ్యూస్ చేద్దామని చెప్పేసి. మావయ్య గారు అయితే ఫ్రూట్స్ జ్యూసెస్ అవి అస్సలు తీసుకోరన్నమాట. ఇంకా ఆయన ఉన్నప్పుడు అయితే ప్రిపేర్ చేసి ఇద్దామా అంటే ఆయనకు ఇంకా జస్ట్ టీ ఉంటే చాలు, ఇంకా అంతకు మించి ఏం అవసరం లేదు. జ్యూసెస్ అనేవి ప్రిపేర్ చేసి ఇది ఇంచుమించుగా 11, 11:30 టైం కల్లా ప్రిపేర్ చేస్తాను అనమాట. పిల్లలకి నాకు అనేది ప్రిపేర్ చేసి టీవీ చూస్తూ కాసేపు అలా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట తాగుతూని. సమ్మర్ టైం కదా, జ్యూసెస్ అనేది జ్యూసెస్ కన్నా కూడా మనం ఫ్రూట్స్ డైరెక్ట్గా తినడం అనేది హెల్త్కి చాలా మంచిది. సో వాళ్ళు ఎప్పుడైనా తినరు అని అనిపిస్తేనే ఇలా జ్యూసెస్ చేస్తాను.
హలో అండి, టైం అయితే 2:30 అయింది. నేనైతే మింట్ వాటర్ తీసుకుంటున్నాను. సడన్గా క్లైమేట్ చేంజ్ అయిపోయింది అబ్బా.
సడన్గా క్లైమేట్ చేంజ్ అయింది. ఏంటా అని చెప్పి చూడడానికని వచ్చాను. మార్నింగ్ టెర్రస్ పైన ఆరేసిన బట్టలన్నీ కూడా తీసుకొచ్చేసాను అనమాట. సో ఏదో హాఫ్ హాఫ్గా ఆరిని అయినా సరే ఇంక తప్పదు కదా, లోపల పెట్టేశాను. అండ్ ఇదిగో నేను ఇప్పుడైతే మింట్ వాటర్ తాగుతున్నాను. అబ్బా, మింట్ వాటర్ తాగుతుంటుంటే ఆ ఫీల్ భలే ఉంటుంది తెలుసా, టేస్ట్ అయితే. మీలో ఎంతమంది ఇలా ట్రై చేశారు, ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ చేయండి. తమ్ముడేడి
బయటికి వెళ్ళి ఆడడానికి.
ఆడుకుంటున్నాడా? తమరేం చేస్తున్నారు?
ఆడడానికి వెళ్తాను ఇప్పుడు.
మీలో చాలామందికి రిత్విక్ అంటే చాలా ఇష్టం కదా, అందుకోసం వాడిని మాట్లాడించడానికి వీడియో ముందు తీసుకొచ్చాను. చాలా చాలా కామ్ అట, చాలా సైలెంట్ అండ్ ఇన్నోసెంట్ కూడాని, చాలా క్లవర్గా ఉంటాడు.
ఇప్పుడు వెళ్తావా? ఆ హెయిర్ ఏంట్రా కటింగ్ వేయించుకోలేనట్టు వేయించుకున్నట్టు రకరకాలుగా కనిపిస్తుంది, సరి చేసుకో. ఇంకో కొంచెం సిప్ చేయి, బాగుంది బాగుంది కదా. తాగుతా నువ్వు కూడా ఇంట్రెస్ట్ ఉందా? కింద పడిపోద్దేమో చూడు ఇప్పుడు. నా వాడు ఇంట్లో ఉంటాడే కానీ నాకు అస్సలు కోఆపరేట్ చేయడు, వీడియోస్ ఏది షూట్ చేయడు, నాకు హెల్ప్ చేయడు కదమ్మా.
ఎస్.
ఏం చేస్తావు బంగారు కొండ?
ఏమో.
కాసేపు టీవీ చూస్తాడు, కాసేపు గేమ్స్ ఆడుకుంటాడు, ఫ్రెండ్స్తో స్పెండ్ చేస్తాడు, హోంవర్క్స్ ఏమైనా ఉంటే రాసుకుంటూ ఉంటాడు. సమ్మర్ హాలిడేస్ అయినా కూడా వీళ్ళకి సమ్ వర్క్స్ ఇస్తున్నారన్నమాట, అవి చేసుకుంటున్నాడు అప్పుడప్పుడు కదా. వర్షం పడుతుందా పడదా?
పడదు.
పడతా.
How?
మనకి వాతావరణ శాఖ చెప్పింది వర్షాల టైం ఇప్పుడు. అంటే యాక్చువల్గా ఇప్పుడు టైం కాదు కానీ సమ్మర్ టైమే, కానీ ఇంకా ఒక 4 రోజులు 2 రోజులు వర్షాలు పడతాయి అని చెప్పి న్యూస్.
న్యూసా?
మొక్కలకి నీళ్ళు పోయాలి చూడు ఎలా అయిపోయావు పాపం. అప్పుడే 2 days అయింది నీళ్ళు పోసి. సరే అయితే బాయ్ బాయ్. నా ముక్కు మీద చూడు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాను.
ఎస్.
ఓకేనండి, ఫైనల్లీ అయితే వర్షం పడిపోయింది. అలా ఎంత మబ్బులంటే అసలు చూసారు కదా, చాలా చాలా మబ్బులు పట్టేశాయి. పడుతుందా పడదా అని చిన్న డౌటు. నేనైతే ఖచ్చితంగా పడుతుందని చెప్పాను, బట్ పడదా ఏంటి అని చెప్పి డౌట్లో ఉన్నాను. కానీ గట్టిగా వర్షం పడింది. సో ఇంక ఈ వర్షం ఎఫెక్ట్తో పిల్లలకి ఏదైనా తినాలని అనిపించింది. సో ఏదైనా చేస్తావా అమ్మ, ప్రిపేర్ చేస్తావా అంటే సరే అని చెప్పి ఉదయాన్నే నేను అరటికాయలు కర్రీ ప్రిపేర్ చేశాను కదా, సో ఎందుకైనా మంచిదని ఒక అరటికాయ పక్కన పెట్టి ఉంచాను. సో దాంతో ఇలా నేను బజ్జీలు అనేవి ప్రిపేర్ చేశాను. ఏదో ఒక ఆప్షన్ అయితే మనం ఆనియన్స్ తోటి ఆనియన్ పకోడీ వేసుకోవచ్చు, బజ్జీలు వేసుకోవచ్చు, మైసూర్ బజ్జీలు వేసుకోవచ్చు, లేదంటే ఏదైనా చాట్ ప్రిపేర్ చేసుకోవచ్చు, ఏదో ఒకటి కదా. సో రకరకాలు ఏదైనా బాగుంటుంది. బట్ ఇంట్లో నుండి బయటకు వెళ్ళి తెచ్చుకోలేని ఆప్షన్ ఉన్నప్పుడు ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. అండ్ ఒక పక్కన పాటలు వింటున్నారా, ఆనంద్ మూవీ సాంగ్స్ అంటే ఆ క్లైమేట్కి తగ్గట్టుగా సిచ్యువేషన్కి తగ్గట్టుగా ఉన్నప్పుడు మా ఇంట్లో మేము అందరూ ఇలాగే సాంగ్స్ పెట్టుకుంటూ బ్యాక్గ్రౌండ్లో అలా చక్కగా ఎంజాయ్ చేస్తూ వర్క్ చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. మీలో ఎంతమందికి అలవాటు ఉంది అని అన్నది కామెంట్ చేసి చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ రియల్లీ ఆ రోజు బజ్జీలు అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. సో ఇది ఏదో రోజు కాదు, నిన్ననే జరిగింది, ఫ్రైడే జరిగింది అన్నమాట ఇవన్నీ కూడా May 24th. So ఈరోజు నేను వీడియో అనేది ఎడిటింగ్ చేస్తున్నాను. అంటే పెండింగ్ ఉన్నటువంటి వీడియోస్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి, ఇంకా ప్రజెంట్ వీడియోస్లో ఉన్నాను. సో నెక్స్ట్ వచ్చేటువంటి వీడియోస్లో అయితే పూజ సామాగ్రికి సంబంధించి ఎలా క్లీన్ చేసుకోవాలి, మంచిగా తలతల మెరవాలంటే ఏంటి టిప్స్ ఫాలో అవ్వాలని అనేది నేను మీతో షేర్ చేసుకుంటానని చెప్పాను కదా. సో అవి నేను నెక్స్ట్ వచ్చేటువంటి వీడియోలో నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అండ్ ఈ బజ్జీ బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేశానంటే కొద్దిగా శనగపిండి తీసుకుని అందులో కొంచెం ఉప్పు, కారం, చిటికెడు పసుపు వేసేసి వాటర్తో కొంచెం మిక్స్ చేసేసి, ఇంకా నేను ఈ వంట సోడా అలాంటిది ఏం బేకింగ్ పౌడర్లు అలా ఏమి వేయలేదు. అంటే అరటికాయ ముక్కల్ని సన్నగా స్లైసెస్ కింద కట్ చేసి వేస్తున్నా.
అలా పక్కన ఆనంద మూవీ సాంగ్స్ పెట్టుకుని ఇలా చక్కగా మంచిగా బజ్జీలు ప్రిపేర్ చేసుకుంటే.
ఓకే, చూసారు కదా, ఒక్క అరటికాయతో ఎన్ని సన్నగా స్లైసెస్ కట్ చేస్తే అన్ని బజ్జీలు వచ్చినాయో. ఎంత పర్ఫెక్ట్గా సన్నగా మనం వాటిని కట్ చేస్తామో అంత థిన్ లేయర్ తోటి టేస్టీగా ఉంటాయి. మీరు కొంచెం పెద్ద సైజులో కట్ చేస్తే లోపల ఉడకవండి, అందుకోసం చాలా సన్నగా కట్ చేయాలన్నమాట. మ్యాక్సిమం నాకు తెలిసి 15 to 20 అలా వచ్చినట్టున్నాయి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. సో ఒక్కొక్కరం 5 అలా తీసుకున్నాం. డైట్ ఇంకా పక్కన పెట్టాను కాసేపు, ఎందుకంటే ఇది అప్పుడప్పుడు చేసుకునేదే కదా. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, ఎప్పుడైనా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టాను అంటే ఖచ్చితంగా వడియాలు వేపేస్తాను. మీలో ఎంతమందికి ఈ అలవాటు కూడా ఉంది అని అన్నది కామెంట్ చేసి చెప్పండి. వడియాలు తీస్తుంటుంటే ఒకటి చూసుకోలేదు. సో నెక్స్ట్ రౌండ్లో వడియాలు వేసేటప్పుడు చూసాను అనమాట. దాంతోపాటు కలిపి తీసేసరికి ఆ ఒక్క వడియం అనేది కొంచెం అలా కలర్ వచ్చింది. అండ్ ఈ వడియాలు అయితే నాకు లాస్ట్ ఇయర్ సబ్స్క్రైబర్ ఇచ్చారన్నమాట. ఆ వడియాలను ఇంకా కొన్ని అలా ఉంచాను, చాలా టేస్టీగా ఉన్నాయి. సో ఆ వడియాలని నేను ఇప్పుడు ఫ్రై చేస్తున్నాను. సో వడియాలు వేపేసి పక్కన పెట్టేసిన తర్వాత బజ్జీలని మంచిగా వేడివేడిగాని సాసు are chutney కానీ లేదంటే ఆవకాయతో కలిపి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సో కావాలనుకుంటే ఆ బజ్జీలోనే మనం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, తర్వాత ఈ ఉప్పు, కారం, నిమ్మరసం అవన్నీ కూడా కలిపి మిక్సింగ్ చేసుకుని కూడా మనం స్టఫ్ చేసుకుని తినచ్చు. బజ్జీలకి బాగుంటుంది కదా. సో ఇంకా నార్మల్గా అలానే ప్లెయిన్గా తినేసాము పిల్లలకి పెట్టి.
ఓకేనండి, టుడే వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. సో నెక్స్ట్ వచ్చేటువంటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు వీడియోస్ చూస్తుండండి. Take care, bye bye.